వాడా.
వారి ధర్మరాజులో గుంటల కింద భూముల నా వేరా తలహరి బోడా.
ధర్మరాజు కుంటల కింద భూములు నావేరా తలారివాడ.
తలారి మధ్యమైన మడుగుల భూములు నావి.
భూములు మావి కాదు, మీవే.
ఎవరివి? ఏ మీ భూములు ఉండేది గోమచంద్రం లేక బాలు నువ్వు.
మీవేలే. ఆ పక్క చెరువు కింద
చెరువు పెద్దగా ఉంది కదా.
దిక్కులేని ఆస్తుంది మాకు.
తలారి
అయితే ఎవరు చచ్చిపోయినా చెరువులని వేసేది.
దావ లేకుండా. తలారి మధ్యమైన మడుకున్న భూములు నావి, ధర్మం భూములు నావి.
ఏ రోజు చెరువు నీళ్ళు వేస్తే భూములు మీవే, భూములు మీవే.
ఆ యొక్క రాములచిన భూములన్నీ ఒక్కరవే కదా.
అవునుపా, బాగా చెప్పాలి.
16 మంది పాలికపులు, 300 మంది జీతగాళ్ళు, 7 మంది కొడుకులు.
పాలికాపులు, జీతగాళ్ళు, నీకు అప్పుడే ఈ జడగా ఉన్నాయి.
ఎవరికి?
నువ్వు ఎక్కడ దూరిసినా దూరిస్తుంది. 7 మంది కొడుకులు.
మన చేతులు ఎలా ఉన్నా చూసుకోండి రమ్మ, నీవు
ఆ సేద్యాలు ఏ విధంగా చేస్తున్నారు నేను పోయి చూసి మళ్ళీ మళ్ళీ వచ్చి నీకు చెప్పాలా?
చూసుకోండిరా. చెప్పల్లా.
సరే.
ఓ పోరా.
పాత అన్న ఓరా కాదు, అట్లా అంటివి కదా,
ఓ ఎవరిని?
కాదు నన్ను అంటివి కదా.
పొమ్మన్నాను పో.
సరే
సరే పో, పోరంటే
పాత అన్న.
పో వెళ్ళు.
పోరా రే సూర్యుని జాబిల్లి వాటేసుకో పోరా రే ఏ రారో మేఘాన్ని. చిరంజీవి పాట
తలారి మన వాళ్ళ వల్ల రారా రే పోరా రే అని దేవుడు.
అనిందేమో నేనే,
ఏమని? ఏ ఏ అట్లొద్దు, అట్లా నా పడదు.
అనిందే నేనే అయ్యా. చిరంజీవి పాట సూర్యుని జాబిల్లి వాటేసుకుంటే
యావది పాట? ఎక్కిళ్ళు ఎత్తుకోండి.
అట్లా
ఏయ్ మన చేతులు చూసుకోవడం నువ్వు. ఓ వెళ్ళు, ఓ వెళ్ళిపో.
చూసుకోవాలి. సరే.
అది ఆడవాళ్ళు టోపీ ఎత్తుకొచ్చుకోండవా.
ఈ రాగుట్టి పల్లోడు పొగులంతా గూర్లేకపోతా అంటాడు, అక్కడ బోడింపల్లి కల్లా అక్కడ దోలుకొని వస్తా అంటాడు. ఏ రెడ్డి మాటలు
తలారి ఏయ్ ఏముంది? ఏ రెడ్డనంగేమి? ఏ రెడ్లనంగా ఏమి నీకు? ప్రతి ఒక్క పని చేస్తాంరా మేము. బోడంపల్లి ఎక్కడ? ఏ ఎక్కడ అని చెయ్యి ఎక్కడ చూపిస్తాను నువ్వు?
రెడ్డి మాటలే ఆలకించడే తాలారి వాడు ఆ వేళలోన.
రామ లక్షణల చెరువుల కాటికి తన బయలుదేర తలారివాడు. చెరువుల కాటికి చారవచ్చర తలారివాడు ఆ వేళలోన. అయ్యా రెడ్డి గారు,
రాజా గోవిందుల రెడ్డి మా రాజు వేడంటే రాజా గోవిందుల రెడ్డి, రాజా గోవిందుల రెడ్డి, రాజు రాజే రాజు వీరరే రాజా గోవిందుల రెడ్డి మా రాజు వీరే.
ఎన్నాళ్ళు చంద్రింకి లేకపోయి
అందరింట్లో ఎవరు రాసిపోయినదే?
నువ్వు కాదా?
నేను కాదు.
అదే కోళ్ళు నాలుగో జ్వరం లేచిన ఆయన 15 చంద్రింకి లేకపోతువా?
జై కోళ్ళు కాదురా, రేసు పులుగులు చంద్రనికులు పోసిపేసేది.
ఎవరు నువ్వా?
నువ్వెవరు?
రాఘవరెడ్డి కింద పడి చేస్తే తలారి నేను.
నేనెవరు అనుకుంటానురా?
ఎవరు?
ఏయ్ ఆ రాఘవ రెడ్డి పెద్ద కుమారుడు పెద్ద గోవింద రెడ్డి నేనే.
రాఘవరెడ్డి కొడుకు నువ్వేనా? అయ్యో నీకు నమస్కారం అన్నా.
ఏయ్ ఎవరి కాళ్ళకు నువ్వు ముక్తా?
ఎవరివైనా
జై మా కాళ్ళకు ముక్కు.
మా కాళ్ళకా?
ఏంది నువ్వు చేస్తా?
మా కాళ్ళకు ముక్కు అంటివే?
మా కాళ్ళకంటే మా కాళ్ళకి కాదులే, మా పాదాలకు ముక్కు.
నమస్కారం.
దేవా ఏమిరా
ఎవరు కప్పలకు లూదులు వదినాయి దాంట్లోకి ఎవరు దాంట్లో పెట్టుకుంది?
నా కాళ్ళు ఎట్లంటే మా నాయన కాళ్ళు చూసినావా? ఏమని వచ్చిన సమాచారమా?
చెరువును చూడగా తొణుకలేస్తున్నాయి. పక్కవారి సేద్యం పట్టకర్రతో ఉంది.
సరే,
మన సేద్యం ఎందుకన్నా చాలా మట్టముగా ఉన్నది.
సేద్యాల గురించి ఏమి చెప్పమంటావు తలారు కూడా?
ఏమన్నా
మా తండ్రి గారికి మేము 7 మంది కుమారులు.
నువ్వు ఎందరికి పుట్టినోడు? నా ఉద్దేశం ఎంతమంది కంటే పెద్దోడు అని.
అందరికాడికి పెద్దోన్ని పెద్ద గోవిందరెడ్డి.
సరే సరే, నిన్నే అడగమనింది సేద్యాల గురించి.
సేద్యాలు సక్రమంగా చేయలేదురా.
ఏమయ్యా
మా చిన్న తమ్ముడు ఉన్నాడు చూడు, వాడు బొత్తిగా చెడిపోతాడు.
చెడిపోయినాడంటే వాసన బతికింది.
కొంచెం అట్ట కాదు, ఇసిపెట్టాగలు ఆడతాడు, కోడి పందాలు ఆడతాడు, సారాయి తాగుతాడు, ఇంకా పిల్లలకి లైన్లు వేస్తాడు, చాలా చెడ్డ అలవాటుకు లోనైపోతున్నాడు.
అవును.
వానికి కూడా మాతో సరి సమానం ఎద్దులు తెచ్చేస్తే సేద్యములన్నీ జరుగుతాయి, లేదంటే వారగా వెళ్ళిపోతాం.
మీ తమ్మునికి ఎద్దులు తెమ్మని మీ తండ్రి గారితో తెలపల్లా. అలాగే తెలుపుతానన్నా.
ఓ పో.
నువ్వు ఆ ఎలుంగుడ్డు చెట్ల తీసేయి ఫస్ట్, సస్తాను చూడలేక. రామలక్ష్మణ సెలవులు వదిల తలారి వాడే విశ్వ ఆ వేళలోన రెడ్డి వద్దకు చార వచ్చారా తలారి వాడు ఆ వేళలోన. ఇప్పుడు అప్పరెడ్డి గారు పోయింటే
తలారి ఏమో మన చేతుల్లో ఉన్నాయి.
అయ్యో దాంట్లో కథ ఎలా చెప్తావులే.
ఏమది?
మునగదాట్లన్నీ మునిగిపోయినాయి, చెరుకు దాట్లన్నీ చెదులెక్కిపోయినాయి, ఆగుదోట్లన్నీ ఆరకపోయినాయి.
16 మంది బాలికపులు, 300 మంది చేతగల 7 మంది కొడుకులు ఏమో శ్రద్ధలు చేస్తున్నారు.
ఇవి పీకుతా అన్నారంట పైరు, ఇవుడు పీకుతా అన్నారంట.
ఏమిటికి
మళ్ళా కొచ్చాక
కొత్తేకి పైరు పెరిగి కొత్తుతారే.
కొచ్చ ఏమో నాకు తెలిస్తే కదా.
ఎప్పుడన్నా మడక కట్టింటే కదా నువ్వు
2-3 సార్లు మంట కట్టినప్ప ఊరి కాడ.
ఏడా తలారి ఏమి తెలిపారు?
6 మంది కుమారులకి ఎద్దులు ఉన్నాయంట. 7వ కుమారుడు మీ ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఎద్దులు లేవంట.
ఏమి నా చిన్న కొడుక్కి
అందుకని సేద్యాలు నిలిపేసినారు.
ఏం తెలిపినారు?
అందరితో సమానం చిన్న కుమారునికి కూడా ఎద్దులు తెస్తే సేద్యాలు, లేకుంటే మన ఇంటికి 8 ఆకిండ్లు.
చేద్దుము. 8 కళ్ళు ఎందుకు?
నీ కొడుకులు 7 మంది, నేనల్లా
7 మంది నీకు జీతం ఇస్తున్నదా?
నేనంతా అమ్మ బక్కలే పెట్టిన.
ఎప్పుడు?
ఇప్పుడు గుర్తులేదు, ఇచ్చింది ఇచ్చింది అల్లే అతిపేట పెడతా.
ఏ మీ అమ్మ పశువు కానికి గొమ్మ చంద్ర చెరువు కడక తెచ్చినాం మొదటికయ్యా. ఆడు దున్నుకోము నువ్వు
ఇప్పుడు నేను ఆ కై పంట పెట్టుకుందినా కాదప్పా.
పట్టుకోబో.
ఎప్పుడో ఎంగళరెడ్డి పుట్టినప్పుడు కట్టింటివేమో మడక దాంట్లో నువ్వా.
ఎవరు?
ఇప్పుడు ఏం కాసింత గడ్డి పడింది దాంట్లో
ఏడు కూడా ఏంటి అంత గుండెలు తెచ్చింటాయి, అంతా కొట్టే కదరా మీ ఊరు.
కాదు. అదే దున్నేకి అవుతుందా?
ఏ దున్నుకోబా నువ్వు.
ఏయ్ అప్పయ్యా
ఉన్నిలే నేను నువ్వు ఆ కై అయ్యా నా చేత వచ్చిలే.
దున్నుకోబో.
దినానికి 5 ట్రాక్టర్లు పెడతా.
5 ఏమి అది దున్నేకి?
పొద్దున్న ఒకసార్లు, మధ్యాహ్నం ఒకసార్లు, సాయంత్రం ఒకసారి, 20 సార్లు పట్టించేస్తా. ఈ తపలా అరమైన ఉన్న ఏరియాకి పెరికేదానికి
వీళ్ళిద్దరిని
కట్టలు కట్టేసి బట్టల పల్లి సంతకేసి అమ్మేదే.
ఏంది?
అది కట్లే కొత్తిమీర కట్లే
తలారి ఏమి 100 పలికాడా తెలుపుతా హాలగించు నువ్వు.
జమ్ము ఓనంటపా. సరే
ఆహా ఏయ్ బాబా రావే భారీ హరావే బామదరసాని తాసవల్ల నాగు.
రామ రామ భార్య రావే భామాదరసానే
ఏయ్ నువ్వు పరువు పరువు నా బయలుదేరవే బామ భార్యా ఆముత భార్యా.
పరువు పరువున బయలుదేరవే భామ.
భావ తలారి, ఆచారముని మీ అమ్ముంది కదా, ఒక్కసారి పిలు పిలు.
అప్పా అవును, అలాగని పిలిపిస్తానప్పా. ఏమే అదే నాకు ఏమో నువ్వు దూరంగా ఉండి మాట్లాడే, నాకు దొడ్డుకొచ్చేస్తాను.
పొరపాటు పడినావు నువ్వు. వాళ్ళ ఆవిడ లోపలింది.
ఏయ్, నా భార్య నీకేం కావాలా?
అమ్మ
నువ్వెలా పిల్లలా?
నేను మా ఆడదాన్నేమో అని.
మేడదాడుంది, ఏం చేద్దానికి వచ్చిందమ్మే? ఏం పని చేస్తా ఉంది?
అదే సోల్లా నువ్వా?
ఏ నోరు తెరి తెరి చెప్తా.
ఎలా
పై పెదవులు అవతరా అల్లాడుతూ ఉండాలి చూద్దాము అని
ఎలా పొండ్లా ఒకటి వెళ్ళిపోయిందా, ఇంకోటి రెడీగా ఉందా?
పెట్టుకోండవా? తలారి, నా భార్య నీకేం కావాలా?
ఇత్తనానికి
నువ్వు ఎలా పిలుస్తున్నావు?
నేను పిలిచింది మా ఆడవాళ్ళని సమయ
మీ ఆడవాళ్ళు ఇక్కడ ఆడుందప్పా,
వస్తానని ఫోన్ చేసిందే.
ఇటుకు వస్తాను, పొద్దున్నేకు వస్తుందిలే.
ఇంకా వచ్చిందా రే? వచ్చింది వచ్చింది.
తలారి, ఒక్కసారి పిల్లు.
అయితే పొరపాటే, పిలిపిస్తాపా.
రొట్టెల దగ్గర ఎలా ఉండాలా?
కొంచెం మట్టంగా మానంగా భయంగా ఉండాల.
అది భయము భక్తి ఉండాలి నువ్వు.
మీరు కూడా కొంచెం భయపడాలా.
ఎలా?
స్వామి వెళ్ళిపోయినాడు, కాసులు ఇచ్చేవాళ్ళు ఎవరు?
తలారి, ఏ స్వామి ఎక్కడ పోయినా 5 గంటలకు వస్తాడు.
వాయిని ఆడపండుకున్నాడు. ఏమో నాకు నమ్మకం లే.
మంగళవారి తేవాలి కదంపా.
మంగళారతి మనం ఇచ్చుకుంటాములే. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే 5కి రప్పించవచ్చు. నేనే ఉండు, నేనే అంత తక్కువ, నేమే ఏడో ఇల్లు దారాడు ఇంటితా పోయి కూర్చుంటా. అమ్మ రావమ్మ దొరసాని నాగమ్మ, అయ్యో అప్ప పిలిచాడు రాఘవలారెడ్డమ్మ, అయ్యో దండం పెట్టెదను నీ అండా చేరెదను. అమ్మా దొరసాని నాగు.
జననీ భవానీ కరుణించు మాత, కరుణించి కృప చూపు కాపాడు దేవి సౌభాగ్యమాత. అమా మనసార నిన్నే నెరనమ్మినాము, మనసార నిన్నే నెరనమ్మినాము, కరుణించి కృప చూపు కాపాడు దేవి సౌభాగ్యమాత. జననీ భవానీ కరుణించు మాత, కరుణించి కృప.
మయే దేశనయనా నిరనమ్మినాము. ఏ దేశనయనా నిరను.